హాయ్ అండి అందరికీ, welcome to Suji VR Vlogs అండి. ఈరోజు వచ్చి మనం ఇదిగో గోధుమ రవ్వతో మోతీచూరి లడ్డు చేసుకుందామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు వచ్చి మనం ఒక స్పూన్ నెయ్యి వేసుకుందాం. నెయ్యి కాయనిచ్చినాక ఒక కప్పు గోధుమ రవ్వ వేసుకుందామండి. దీన్ని బాగా కంటిన్యూగా తిప్పుతూ ఉండాలి సిమ్లో పెట్టుకొని. అలా మంచి మంచి స్మెల్ వచ్చేదాకా తిప్పండి, కొంచెం వేగేదాకా చాలా బాగుంటుంది. ఇలా తిప్పుతూ ఉండాలండి. నెయ్యి వేసాం కదా, సూపర్ స్మెల్ వస్తుందండి. కలర్ కొంచెం మారింది, గోధుమ రవ్వే కదండి ఇది. ఇప్పుడు మనం ఒక గ్లాసు రవ్వకి 3 గ్లాసులు నీళ్ళు పోసుకుందామండి. రెండండి, 3 పోసుకుందాం. ఇప్పుడు మనం లో ఫ్లేమ్లో హైలో పెట్టుకొని ఉడికించుకుందామండి దీన్ని. పెట్టమాకరా. ఇవన్నీ ఉడుకుతుంది చూడండి, ఇలా ఉడకాలి. ఇవన్నీ నీళ్ళన్నీ ఎగిరినాయి, ఇలా ఉడకాలి రవ్వ. ఇదిగోండి, ఇలా ఉడికితే చాలు. ఇప్పుడు మనం వచ్చి ఒక కప్పుకి ఒక కప్పు పంచదార వేసుకుందామండి. అలా తిప్పుకొని మళ్ళీ దీన్ని కూడా ఉడకనిద్దామండి కొంచెంసేపు. అండి ఇంకో స్పూన్ నెయ్యి వేసుకుందాం. ఈ నెయ్యి వేయటం వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు వచ్చి ఫుడ్ కలర్ వేసుకుందామండి. ఫుడ్ కలర్ ఆప్షనల్ అండి, కానీ వేస్తే మంచి కలర్ ఉంటుందని నేను వేస్తున్నాను లడ్డు.
ఇలా తిప్పుకోవాలండి. కొంచెం దగ్గర పడేదాకా మనం ఉడికించుకోవాలి ఈ రవ్వని. ఆరిపోయింది. ఇప్పుడైతే మనం లడ్డు చేసుకుందాం. కొంచెం నెయ్యి చేతికి రాసుకుందాం, ఇంకా టేస్ట్ వస్తుంది. మనం వేసుకున్నాం కదా 2 స్పూన్లు, ఇంకొంచెం రాసుకొని చేతికి మనం ఇలా లడ్డు చేసుకుందాం. ఇలా లడ్డు చేసుకొని ఇలా పెట్టుకొని ఏదన్నా డ్రై ఫ్రూట్ తీసుకొని ఒకటి దీనికి లడ్డూకి పెట్టుకొని ఎలా పెట్టుకుందామండి. ఇంకో లడ్డు చేసుకుందాం. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఇంకొంచెం వేసుకోండి, తక్కువ కావాలంటే తగ్గించుకోండి, లేదంటే సరిపడా వేసుకోండి. ఇదిగండి రవ్వ, గోధుమ రవ్వతో జ్యూసీ జ్యూసీగా మోతిచూరి లడ్డు రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బాయ్ అండి.